హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our YouTube channel.
Last షార్ట్లో చెప్పాను కదండి, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా miryalaguda వచ్చానని. ఇక్కడైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు kota maisamma తల్లి టెంపుల్లో మా అమ్మ అయితే మొక్కుకుందంట. అది తీర్చడానికైతే ఇప్పుడు ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళిపోతున్నాం. ఈ టెంపుల్ అయితే miryalaguda నుంచి 17 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందండి. మీకు ఈ వీడియోలో గుడి మొత్తం చూపిస్తాను, వచ్చేయండి. మేమైతే ఈ టెంపుల్కి రాగానే కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అలాగే కోడిని కూడా కొనేసి అమ్మవారి కోసం అయితే సిద్ధం చేసేసాం. ఇవన్నీ సిద్ధం చేస్తూ ఉన్నప్పుడైతే అమ్మవారికి ముందే మేము ఇంటి దగ్గర నుంచి చీర, జాకెట్టు, గాజులు, అలాగే పరవణాన్ని కూడా వండుకుని తీసుకుని అయితే వచ్చాం. మేము గుడికి వచ్చేసరికి ఇక్కడ చాలామంది అమ్మవారికి అయితే బోనాలు అయితే పోసుకుంటున్నారు. బోనాలు అంటే ఏమనుకుంటున్నారు, అమ్మవారికి అయితే నైవేద్యాన్ని బోనాల కుండల్లో తీసుకుని అయితే వస్తారు. ఇంకా మేము కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చిన పరవణాన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని మిగిలిన మేము తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లో సిద్ధం చేసుకుని అమ్మవారికి ప్రదక్షిణాలు చేయడానికి అయితే రెడీ అయిపోయాం. మేమైతే అలా 3 ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకోవడానికి అయితే వెళ్దాం అనుకున్నాం. ఈలోపు మీకైతే అమ్మవారి గురించి ఒక విషయం చెప్తానండి. అమ్మవారి గుడికి వచ్చినప్పుడు 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి కోరిన కోరికలు తీరిన తర్వాత మొక్కుబడి చెల్లించుకుంటామని దండం పెట్టుకుంటే తప్పక అమ్మవారి కోరికలు అయితే నెరవేరుస్తుందని ఇక్కడ జనాలందరూ నమ్ముతారండి. ఏంటి అమ్మ ఏ గుడికి వెళ్ళినా కోరికలు కోరికలు అంటుంది అనుకుంటున్నారా? నిజమేనండోయ్. ఎందుకంటే నేనైతే ఈ గుడికి వచ్చి దండం పెట్టుకున్నాక నా కోరిక నెరవేరినందుకు ఇక్కడికి వచ్చి మొక్కులు అయితే తీర్చుకుంటున్నాను. మీరు కూడా అలాంటి ఏమైనా తీరని కోరికలు ఉంటే అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఇంకా ఈ గుడిలో అలా వెళ్తూ ఉండగా మనకైతే ఒకవైపు ఎల్లారమ్మ తల్లి కూడా కొలువై ఉంటుంది. మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసేసుకోండి. ఈ ఎల్లారమ్మ తల్లి కూడా ఈ గుడిలోనే ఒక పక్కనైతే వెలిసి ఉందండి. అమ్మవారిని అయితే దర్శనం చేసేసుకుని ఇంకా నేనైతే ప్రదక్షిణలు అయితే పూర్తి చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు అక్కడ జనాలందరూ ఏటలను అయితే వేసుకుంటున్నారండి. అమ్మవారికి కోడిల్ని అలాగే ఏటల్ని బలిస్తామని మొక్కుకుంటారు. ఆ మొక్కు తీరిన తర్వాత జనాలందరూ ఆ ఏటల్ని వేసి అమ్మవారికి జనాలందరికీ అయితే భోజనాలు అయితే పెట్టుకుంటారు. అలా అయిన తర్వాత ఈ మైసమ్మ తల్లి గుడిలో అయితే మనకైతే ఒక చెట్టు ఉంటుందండి. ఆ చెట్టుకైతే అమ్మవారికి తలుచుకుని ముడుపులు అయితే కట్టుకుంటే సంతానం లభిస్తుందని ఇక్కడ జనాలందరూ అయితే నమ్ముతారు. ఈ అమ్మవారికి పిల్లల కోసం ముడుపులు కట్టి అలాగే ఆ చెట్టుకు ఉయ్యాలలు కట్టినట్టయితే సంవత్సరం తిరిగేలోపే అమ్మవారికి కోరిక నెరవేరుస్తారని ఇక్కడ జనాలందరూ చెప్తున్నారు. దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకోగానే నాకైతే చాలా మనశ్శాంతిగా అనిపించిందండి. ఇంకా తీసుకొచ్చిన కోడిని అలాగే నైవేద్యాల్ని అన్నీ అయితే అమ్మవారికి అయితే సమర్పిస్తున్నాం. మీరు కూడా చూసేయండి.
నేను మా చెల్లి మా మమ్మీ అయితే అమ్మవారికి బాగా దండం పెట్టేసుకున్నామండి. ఎందుకంటే అన్నీ మనం అమ్మవారి ముందుండగానే దర్శించుకోవాలి కదా, అందుకని. ఇంకా అలా దర్శనం అవగానే మేమైతే గుడి బయటకు వచ్చేసి ఆ కోడిని అయితే కోయించడానికి అయితే ఇచ్చేసామండి. మరి అమ్మవారికి మొక్కిన మొక్కు ఆ కోడిని మనం కూడా నైవేద్యంగా స్వీకరించాలి కదా, అందుకని అమ్మవారి మొక్కును కూడా తీర్చేసుకుని ఇంక గుడి బయటకు అయితే వచ్చేసాం. ఇంకా అలా దర్శనమై బయటికి రాగానే అక్కడ గుడి చుట్టూ ఉన్న ఆవరణాలన్నీ మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఈ గుడి చుట్టూ అయితే చాలామంది మేకల్ని, కోడుల్ని, అలాగే చాలా షాపులు అయితే ఉన్నాయండి. ఈ షాప్స్లో మనకు కావాల్సిన వస్తువులు అయితే చాలా ఉన్నాయి. లేడీస్కి అయితే మంచి షాపింగ్ ప్లేస్ లాగా కూడా ఉంటుంది అనుకోండి. ఎప్పుడు అయితే ఈ షాప్స్ ఇలానే ఉంటాయంట. సో మీరు ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఏం కావాలంటే అన్నీ కొనుక్కోవచ్చు. ఎవరైనా ఉయ్యాలలు, ముడుపులు అవి కట్టుకోవడానికి వస్తే అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు అవి కూడా కొనుక్కుని అమ్మవారికి అయితే దర్శనం చేసేసుకుని వెళ్ళిపోవచ్చు. నేను మా చెల్లి అయితే అలాగైతే లాక్ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాం. మీరైతే వీడియో లైక్ చేసేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను మీ software godavari pilla signing off. Bye bye.